భూమి క్లాసికల్ డ్యాన్స్ చేస్తూ ఉంటే ఇక గగన్ మైమర్చిపోయి అలా భూమిని చూస్తూ కావాలనే భూమిని గెలిపించడం కోసం తన డ్యాన్స్ ఆపేసి భూమిని గెలిపిస్తాడు. ఇక తను క్లాసికల్ డ్యాన్స్ చేయడం పూర్తవగానే అందరూ కూడా చప్పట్లు కొడుతూ ఉంటారు. అందరూ కూడా భూమిని అభినందిస్తూ ఉంటారు. గగన్ కూడా చప్పట్లు కొడుతూ ఉంటాడు. అప్పుడు శరత్చంద్ర గగన్ని అవమానిస్తూ, చూసావా ఇది డ్యాన్స్ అంటే, డ్యాన్స్ అంటే కాళ్ళు చేతులు ఆడించడం కాదు, నా భూమిలాగా ప్రాణం పెట్టి చేయాలి అని చెప్పి అది పుట్టుకతోనే రావాలంటూ భూమిని పొగుడుతూ ఉంటాడు, గగన్ని అవమానిస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత అపూర్వ, అయినా వీడికి తండ్రి ఎవరో కూడా తెలీదు, వాడితోని నీకేంటి బావా, మనం మన కుటుంబంతో వచ్చాము, వాడు లింగులిట్ కనుకుంటూ వాళ్ళ అమ్మను చెల్లిని వెంటేసుకొని వచ్చాడు, అటువంటి వాడితో మాట్లాడడం వల్ల మన స్థాయి పడిపోతుంది అని చెప్పి అపూర్వ మాట్లాడుతూ ఉంటుంది. ఏ అపూర్వ అంటూ గగన్ అపూర్వ మీద అరుస్తూ ఉంటాడు. దాంతో శారద గగన్ని ఆపుతూ ఉంటుంది. రే గగన్, నేను మాట్లాడింది నిజం కాదా? మీ అమ్మను ఎప్పుడో మొగుడు వదిలేశాడు, అయినా కూడా సిగ్గు లేకుండా ఇలా వనభోజనాలకి జనాలలోకి వచ్చిందంటూ అపూర్వ శారదను కూడా కించపరిచి మాట్లాడుతూ ఉంటుంది. ఇక అపూర్వ మాటలకు శారద బాధపడుతూ ఉంటే గగన్ అపూర్వ వైపు చూస్తూ, ఇంకొక్క మాట నీ నోటి నుంచి వచ్చినా కూడా నాలుక చీరేస్తాను అని చెప్పి అపూర్వకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అంతకు మించి నువ్వేం చేయలేవులే అంటూ అపూర్వ గగన్ని అవమానిస్తూ ఉంటుంది. ఇక గగన్ అక్కడున్న కత్తి తీసుకొని అపూర్వ మీదకి వెళ్తూ ఉంటాడు. వదలమ్మా, నా చెయ్యి వదులు, ఇప్పుడు దాన్ని చంపేస్తాను, ఇంకొకసారి ఇటువంటి మాటలు మాట్లాడకుండా దాని నాలుకను తెగ్గొస్తాను అని చెప్పి గగన్ ఆవేశంగా వెళ్తూ ఉంటే, రే గగన్, ఇంతకు మించి నువ్వొక్క మాట మాట్లాడినా నా మీద ఒట్టే, పదరా వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపోదాం, నువ్వు వెళ్ళి కార్ దగ్గర వెయిట్ చేయి, నేను పూర్ణి మన సామాన్లు తీసుకొని వచ్చేస్తాం, అయినా వనభోజనాలకి వెళ్ళాలని నేనే అన్నాను, నాదే తప్పైపోయింది, నా వల్ల ఇక్కడ నువ్వు కూడా అవమానాల పాలు అవ్వాల్సి వచ్చిందని చెప్పి శారద బాధపడుతూ ఉంటే, అమ్మ బాధపడకు, ఇందులో నీ తప్పేమీ లేదు, నేను కార్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాను, నీ మొహం చూసి ఆ నీచురాల్ని వదిలేస్తున్నాను అని చెప్పి గగన్ బాధగా కార్ దగ్గరికి వెళ్ళిపోతాడు. ఇక గగన్ని అపూర్వ అవమానించడంతో భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత గగన్ వెళ్ళిపోయిన తర్వాత ఇదే మంచి టైం, ఆ రౌడీకి ఫోన్ చేసి ఎలాగైనా సరే దాన్ని చంపేయమనాలనుకొని రౌడీకి ఫోన్ చేస్తుంది. రే, నేను ఇందాక ఒక అమ్మాయి ఫోటో చూపించాను కదా, తనని నేను పార్కింగ్లో ఉన్న కార్ దగ్గరికి పంపిస్తాను, అంతా కూడా రెడీగా ఉండండి, ఎట్టి పరిస్థితుల్లోనూ ప్లాన్ మిస్ అవ్వడానికి వీల్లేదు, దాన్ని చంపేయాల్సిందే అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఓకే మేడం, మేమంతా రెడీగా ఉన్నాం అని చెప్పి ఆ రౌడీ అంటూ ఉంటాడు. తర్వాత ప్లాన్ ప్రకారం అపూర్వ భూమితో, భూమి నేను నా హ్యాండ్ బ్యాగ్ని కార్లో మర్చిపోయాను, వెళ్ళి తీసుకురా అని చెప్పి అంటూ ఉంటే నేనా అని చెప్పి భూమి ఆశ్చర్యంగా అడుగుతుంది. నువ్వు కాకపోతే నీతో పాటు ఇంకెవరినైనా తోడుగా పంపించాలా ఏంటి? అయినా కార్ పక్కనే ఉంది కదా, ఆ మాత్రం కూడా చేయలేవా అని చెప్పి అపూర్వ భూమిని రెచ్చగొడుతుంది. ఇక దాంతో భూమి ఒక్కతే ఒంటరిగా కార్ దగ్గరికి వెళ్తుంది. ఇక రౌడీలందరూ కూడా భూమిని బలవంతంగా కిడ్నాప్ చేసి అక్కడి నుండి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. నాన్న నాన్న అని చెప్పి భూమి శరత్ చంద్రాన్ని పిలవడానికి ట్రై చేస్తుంటే రౌడీలు బలవంతంగా భూమి నోటిని మూసేస్తారు. ఇక అక్కడే ఉన్న కార్లో గగన్ కూర్చొని ఉంటాడు. రౌడీలు భూమి గగన్ని పిలవడానికి ట్రై చేస్తూ ఉంటే అలా బలవంతంగా అక్కడి నుండి ఈడ్చుకెళ్తారు. గగన్కి ఎవరో తనని పిలిచినట్టుగా అనిపిస్తుంది. కార్లో నుండి కిందకి దిగుతాడు. ఇక అక్కడ దగ్గరలో పగిలిపోయిన గాజులు కనిపిస్తాయి. ఇక ఇదేంటి, ఇవి భూమి చేతికి ఉండాల్సిన గాజులు కదా అని చెప్పి గగన్ కంగారు పడుతూ ఆ చుట్టుపక్కల అంతా కూడా భూమి కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక రౌడీలు భూమిని చెట్ల పొదల్లోకి లాక్కుపోతారు. భూమి ఆ రౌడీలను నెట్టి పడేసి అక్కడి నుండి పారిపోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. దాంతో రౌడీలు ఒక పెద్ద కత్తి తీసుకొని భూమి వెంట పడుతూ ఉంటారు. అప్పుడే గగన్ అక్కడికి వచ్చి రౌడీలందరినీ కూడా చితక్కొడతాడు. భూమి వెంట పడుతున్న వాళ్ళందరినీ కూడా ఒక్కొక్కరిని చితక్కొట్టి నా భూమి జోలికే వస్తారా అంటూ ఇక వాళ్ళందరినీ కూడా కుమ్మి పడేసి భూమిని కాపాడుతూ ఉంటాడు. గగన్ తన కోసం ఫైట్ చేస్తూ ఉంటే భూమి కన్నీళ్ళు పెట్టుకుంటూ అలా ఎమోషనల్ అవుతూ చూస్తూ ఉంటుంది. రౌడీలంతా కూడా అక్కడి నుండి పారిపోతారు. భూమి పరిగెత్తుకుంటూ వచ్చి గగన్ని హక్ చేసుకుంటుంది. ఇక గగన్ కూడా భూమి నీకేం కాలేదు కదా అని చెప్పి అంటూ ఉంటే లేదండి అని చెప్పి భూమి కూడా గగన్ని హక్ చేసుకుంటుంది. అప్పుడు గగన్,
నువ్వు నా ప్రాణం భూమి, నేనుండగా నీకు ఏం కానివ్వను.
నా ప్రాణాలు అడ్డు వేసైనా సరే నిన్ను కాపాడుకుంటాను, ఈ జన్మకు మనల్ని ఎవరూ విడదీయలేరు అని చెప్పి గగన్ భూమిని మరింత గట్టిగా హక్ చేసుకొని చెప్తూ ఉంటే అప్పుడు భూమి అలా గగన్ కళ్ళల్లోకి చూస్తూ ఉంటుంది. కన్నీళ్లు పెట్టుకుంటున్న భూమికి గగన్ ముద్దు పెడుతూ ఉంటాడు. ఇక ఇద్దరు కూడా ఒకరినొకరు మైమర్చిపోయి అలా ముద్దు పెట్టుకుంటారు. ఆ తర్వాత గగన్ భూమితో, నేను ముద్దు పెట్టినా కూడా నువ్వు ఏమనలేదంటే నీకు కూడా నేనంటే ఇష్టం ఉంది కదా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో భూమి, అవునండి, నేను మిమ్మల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. నిజానికి మీరు నన్ను ప్రేమించకముందే నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. కానీ ఆ విషయాన్ని మీతో చెప్పలేక నాలో నేను నరకం అనుభవిస్తున్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఎందుకు భూమి, నన్ను అంతలా ప్రేమిస్తూ కూడా ఎందుకు నువ్వు నిజం చెప్పకుండా దాచిపెట్టావని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఎందుకంటే నేను శరత్చంద్ర కూతుర్ని కాబట్టి అని చెప్పి భూమి గగన్కి చెబుతూ ఉంటుంది. ఆ రోజు నక్షత్ర మీ దగ్గరికి వచ్చి I love you చెప్పినప్పుడు శరత్చంద్ర కూతురైతే నేను ప్రేమించనని అన్నారు. ఆ మాట విన్న తర్వాత మీకు నా గురించి చెప్పాలంటే భయం వేసింది. అందుకే ఇన్ని రోజులు మీ దగ్గర ఈ నిజాన్ని దాచిపెట్టాను అని చెప్పి భూమి గగన్కి తన గతం గురించి చెబుతూ ఉంటుంది. తల్లిదండ్రులు ఎవరో తెలియక నేను వెతుక్కుంటూ ఈ ఊరొచ్చాను. అటువంటిది నాకు శోభచంద్ర నా తల్లని, శరత్చంద్ర గారే నా తండ్రి అని తెలిసింది. నేనే శోభచంద్ర కూతుర్నని మీతో ఎన్నోసార్లు చెప్పాను, కానీ అప్పుడు మీరు నా మాటలు నమ్మలేదు అని చెప్పి ఆ తర్వాత చెప్పాలన్నా కూడా నాకు భయం వేసి ఎక్కడ మీరు దూరం అవుతారోనని చెప్పలేదంటూ భూమి గగన్కి చెబుతూ ఉంటే గగన్ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. చిన్నప్పుడు మా అమ్మ మంటల్లో కాలిపోయే ముందు నాకు జన్మనిచ్చింది. ఫ్యాక్టరీ గోడల పక్కన పసిపాపగా ఉన్న నన్ను మీరు కాపాడారు. ఏ రోజైతే నన్ను కాపాడింది మీరే అని తెలిసిందో ఆ రోజే మిమ్మల్ని నేను ప్రేమించడం మొదలు పెట్టానంటూ భూమి గగన్కి మొత్తం కూడా చెబుతూ ఉంటుంది. ఇక అప్పుడే రౌడీలు తప్పించుకుని అపూర్వకి ఫోన్ చేస్తారు. మేడం, ఆ అమ్మాయిని చంపడం మిస్ అయింది మేడం, చంపే టైంకి కరెక్ట్గా వాడెవడో వచ్చి ఆ అమ్మాయిని కాపాడాడు అని చెప్పి అంటూ ఉంటే, ఈడియట్స్, ఒక్క పని కూడా చేత కాదా మీకు? నాకు ఇంకేం చెప్పొద్దు, వాణ్ణి ఆ అమ్మాయిని ఇద్దరిని లేపేసి అప్పుడు నాకు ఫోన్ చేయండి అని చెప్పి అపూర్వ ఆ రౌడీలకు వార్నింగ్ ఇస్తుంది. దాంతో గగన్ భూమితో మాట్లాడుతూ ఉండగానే ఆ రౌడీలు పరిగెత్తుకుంటూ వచ్చి గగన్ని వెనక నుండి పొడిచేస్తారు. దాంతో గగన్ ఒక్కసారిగా కుప్పకూలుతాడు. ఇక గగన్ అరుపులు విని ఆ చుట్టుపక్కల జనాలందరూ కూడా పరిగెత్తుకుని రావడంతో రౌడీలు అక్కడి నుండి పారిపోతారు. ఇక రక్తపు మడుగులో కుప్పకూలిన గగన్ని చూసి భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో శరత్చంద్ర కూడా పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తాడు. నాన్న గగన్ గారు అని చెప్పి భూమి ఏడుస్తూ హాస్పిటల్కి తీసుకువెళ్దాం నాన్న అంటూ ఇక భూమిని గగన్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్తుంది. ఆ తర్వాత శరత్చంద్ర భూమిని అక్కడి నుండి తీసుకెళ్ళిపోతూ ఉంటే అప్పుడు భూమి గగన్ గారికి ఎటువంటి ప్రమాదం లేదని తెలిసేంత వరకు నేను ఇక్కడి నుండి ఎక్కడికి రాను నాన్న, ఆయన నా ప్రాణం, ఆయనకి ఏదైనా అయితే నేను తట్టుకోలేను అని చెప్పి అలా గగన్ని ప్రేమిస్తున్న విషయం భూమి శరత్చంద్రకి చెప్పేస్తుంది.